ప్రతి ఉద్యమానికి అన్ని వర్గాలు ప్రజలు ఏకం కావాలి. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలం ఉప్పరపాలెం గ్రామంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ సోమవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశంలో ఏదైతే దళిత గిరిజనులకు సంబంధించిన రిజర్వేషన్ల వర్గీకరణ మరియు క్రిమిలేయర్పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్లె పల్లెను చైతన్యం చేస్తూ క్రిమిలేయర్ మరియు వర్గీకరణ వ్యతిరేక పోరాటంలో మహిళలను పెద్ద ఎత్తున తరలించేందుకు గ్రామీణ ప్రాంత ప్రజలు తరలిరావాలని పిలుపునిస్తూ, వినుకొండ నియోజకవర్గంలో గతంలో మాల మహానాడు కమిటీలో పనిచేసిన అనుభవాలు ఉన్న గుండాబత్తిన రఘు, జొన్నలగడ్డ సామేలు పాత్ర కీలకంగా ఉండాలని కోరుకుంటూ, ప్రతి గ్రామంలో రానున్న ఉద్యమాలకు అన్ని వర్గాల ప్రజల్ని ఎ- ఒకే వేదిక మీదకు తీసుకురావాలన్న అవసరం ఎంతైనా ఉందన్నారు. అలానే జాతీయ కమిటీ అలాగే జేఏసీ పిలుపు మేరకు జిల్లా మరియు మండల గ్రామీణ ప్రాంతాల్లో బలంగా పనిచేసే సైన్యాన్ని తయారు చేయాలని పిలుపునిచ్చారు. సోమవారం వారితో పాటు పల్నాడు జిల్లా కార్యదర్శి రాయని చిన్ని, సీనియర్ నాయకులు కొమ్మ తోటి సుధా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఆనాడు రాష్ట్ర అధ్యక్షులుగా వాళ్ళ ఇరువురిని, అలాగే గతంలో యువతని ఈ కమిటీలో భాగస్వాములు చేసి ఈ మధ్య కాలంలో కొంచెం వ్యాపార పరంగా దూరంగా ఉన్నటువంటి రఘుని కూడా ఈరోజు అభినందనలు తెలియజేస్తూ, జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మాలమహానాడు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వినుకొండ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రాయని చిన్న, సీనియర్ నాయకులు కొమ్మతోటి సుధా, అలాగే నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్ల అధ్యక్షతన ఈరోజు తిరిగి మరలా ఈ కమిటీలోకి ఉత్సాహంగా పనిచేయడానికి వచ్చినందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కమిటీ వినుకొండ నియోజకవర్గంలో దళితుల పక్షాన, మాలల పక్షాన, మాల జాతి పక్షాన పనిచేస్తున్నటువంటి పనితనాన్ని చూసి వాళ్ళు కూడా ఈ యొక్క గౌరవాన్ని పం తెచ్చుకునేందుకు స్వచ్ఛందంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీ నాయకత్వంలో పనిచేయడానికి వచ్చే సిద్ధంగా ఉన్నాను వచ్చినందుకు మరొకసారి ఉద్యమ జైభీములు తెలియజేస్తూ, ఇలా గ్రామ గ్రామాన వీరు చైతన్యవంతులు చేయాలి, ఇంకా మాల జాతిని మహిళలను ఎక్కువ మందిని తీసుకురావాలని పిలుపునిస్తూ, ఖచ్చితంగా వీరి వెంట మాలమహానాడు రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ నిరంతరం అండగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్, జై మాల.